Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని ఎన్నుకొని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఏబిసిడి అనే కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. కృష్ణమూర్తి కందుకూరి 23 ఏళ్ల కిందే అమెరికాలో స్థిరపడ్డ ప్రవాసాంధ్రుడు. కోటి డాలర్లు సంపాదించినా ఇంట్లో తెలుగు సంస్కృతిని సంప్రదాయాల్ని తప్పకుండా పాటించే వ్యక్తి. ఆయనకు తగ్గ భార్య సునంద. హూస్టన్ సిటీలోని వాళ్ళింట్లో ఆ రోజు భార్యాభర్తలిద్దరూ అసహనంగా ఉన్నారు. అమెరికాలో స్థిరపడ్డందుకు అనూహ్యంగా తలెత్తిన సమస్య. గారాల కూతురు రోష్ని. రోష్నికి 17 ఏళ్లు నిండాయి. ఇంజనీరింగ్లో జాయిన్ అయింది. అమెరికాలోని విచ్చలవిడి స్వేచ్ఛ ఎక్కడికి దారితీస్తుందోనని 12వ ఏట నుంచే రోష్నిని కంటికి రెప్పలా కనిపెడుతున్నారు. ఎందుకంటే అమెరికాలో అమ్మాయిలు 13 ఏళ్లకే డేటింగ్ పేరుతో అబ్బాయిల వెంట తిరుగుతారు. చాలామంది అమెరికన్ తల్లులు తమ కూతుళ్ళకి ఎక్కడ గర్భం వస్తుందోనని ఆ వయసు నుంచే రోజు పొద్దున్నే పాలల్లో అబార్షన్ పౌడర్ కల్పిస్తారు. అలాంటి పద్ధతులు నచ్చని సునంద రోష్నికి ఇండియన్ కల్చర్ గురించి, తెలుగుదనం గురించి పాఠాలు నూరిపోస్తోంది. ఇంట్లో వ్రతాలు చేస్తూ వాటి విలువలు తెలియజెప్తుంది. కృష్ణమూర్తి కూడా తీరిక దొరికినప్పుడల్లా సంప్రదాయాల గురించి చెప్పేవాడు. ఇంత చేసినా రోష్ని కోసం ఆ రోజు ఒక అమెరికన్ యువకుడి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ రికార్డర్లో ఆ మాటలు విన్న కృష్ణమూర్తి వాళ్ల సంభాషణ పూర్తిగా ప్రేమలో మునిగిపోయిందని తెలిసి సునందపై మండిపడ్డాడు. చివరికి రోష్నినే అడిగాడు. కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది, నేను హెన్రిక్ని లవ్ చేస్తున్నాను అని. పిడుగుపడ్డట్టు చలించిపోయారు కృష్ణమూర్తి సునందలు. అప్పుడే హెన్రిక్ నుంచి ఫోన్ వచ్చింది. కృష్ణమూర్తి ఫోన్లోనే నిలదీస్తే ధైర్యంగా తేలిగ్గా చెప్పాడు, రోష్నిని పెళ్లి చేసుకుంటాను అని. దాంతో మరీ ఉగ్రుడైపోయాడు కృష్ణమూర్తి. ఫోన్ పెట్టేసి, ఎంత ధైర్యంగా చెప్తున్నాడే వాడు, వాడు అమెరికా వాడు కాబట్టి ఈరోజు ప్రేమ, రేపు పెళ్ళి, ఎల్లుండి విడాకులు. కానీ నువ్వు ఇండియన్ గాల్ అని మర్చిపోయావా అన్నాడు సీరియస్గా. రోష్ని కోపంతో చివ్వున లేచింది. ఇండియా, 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 ఆ ఇండియా ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. నన్ను మీరు కన్నది అమెరికాలో, నేను పెరుగుతున్నది అమెరికాలో, నేను చదువుతున్నది అమెరికాలో, నా ఫ్రెండ్స్ అంతా అమెరికన్లే. నాకు అమెరికన్ ప్రపంచం తప్ప ఏమీ తెలియదు. ఏనాడు చూడని ఇండియా నాకు నా దేశం ఎలా అవుతుంది? ఇంట్లో ఇండియా వాతావరణం సృష్టించుకొని మీలో జీర్ణించుకుపోయిన ఇండియా సంస్కృతిని సంప్రదాయాల్ని నూరిపోసినా బయటికి అడుగు పెడితే మాత్రం నాకు కనిపించేదంతా అమెరికన్ కల్చరే. అలాంటప్పుడు నాకు అమెరికన్ కల్చర్ అలవాటు పడితే తప్పు నాది కాదు, అమెరికాకు వచ్చిన మీది అంది.
ఆ మాటకు నిర్ఘాంతపోయారు సునంద, కృష్ణమూర్తి. కోపం పట్టలేక కృష్ణమూర్తి కూతుర్ని ఈడ్చి చెంపదెబ్బ కొట్టాడు. నీకు గారాబం ఎక్కువై ఇలా తయారయ్యావే, ఈ క్షణం నుంచే నువ్వు కాలు బయట పెడితే చంపేస్తాను అని హెచ్చరించి సీరియస్గా బయటకెళ్ళిపోయాడు. సునంద రోష్నిని దగ్గరకు తీసుకుంది. కన్నీళ్లు తుడుస్తూ లాలనగా చెప్పింది, నువ్వు చేసింది తప్పు రోష్ని. అమెరికన్ని పెళ్లి చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులొస్తాయో ఏనాడైనా ఆలోచించావా? వాడు ఈ ఇంట్లో అల్లుడిగా తిరిగినా వాడి రూపం, వేషం, భాష అన్నీ మాకు పరాయిగానే ఉంటాయి. ఇండియా నుంచి మీ నానమ్మో తాతయ్యో వస్తే వాళ్లతో ఎలా కలిసిపోగలడు? మన చుట్టాల్లో మనల్ని ఎంతమంది గౌరవిస్తారు? రేపు మీకు పిల్లలు పుడితే చర్చికి పోతారా, గుడికి పోతారా? ఒక్క ఆచారాలే కాదు, మాట్లాడే భాషలో, చివరికి తినే తిండిలో కూడా వాడికి మనకు పొంతన ఉండదు. రోజూ మనం అన్నం, పప్పుచారు, పెరుగు తింటాం. కానీ వాడు మెకరో, grilled chicken, sandwich, nachos, spaghetti, enchiladas, burritos లాంటి నాన్ వెజ్లన్నీ తింటాడు. అలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం బుద్ధి తక్కువ అంది. రోష్ని మనసులో జరుగుతున్న సంఘర్షణ తన్నుకొచ్చింది. నా బాధని మీరెలా అర్థం చేసుకుంటారు మమ్మీ? ఏనాడూ చూడని ఇండియాని ప్రేమించమంటారు, ఏనాడూ ఎరగని సంస్కృతిని ఫాలో కమ్మంటారు. కులాలు గోత్రాలు లేని ఎవరి జీవిత భాగస్వామిని వారు ఎన్నుకునే అమెరికన్ సమాజంలో కని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసుకొని చచ్చేంత వరకు సంసారం చేయమనే ఇండియా కల్చర్ని బలవంతంగా ఇండియన్లా ఫీల్ కమ్మని ఆజ్ఞాపిస్తే, హెచ్చరిస్తే, చివరికి కొట్టి చెప్పినా నేను ఇండియన్ని ఎలా కాగలను? నువ్వే చెప్పు మమ్మీ అంది ఏడుస్తూ. సునంద అయోమయంలో పడ్డది. రోష్నిలో ఇంత బలమైన వాదన గూడు కట్టుకుందని, అది ఇలా బద్దలవుతుందని ఊహించక ఆలోచనలో పడిపోయింది. Mummy please leave me alone అని గదిలోకెళ్ళి తలుపేసుకొని పడుకుంది రోష్ని. సునందకు ఏం చేయాలో అర్థం కాలేదు. రోష్ని మాటలు వింతగా విచిత్రంగా తోస్తున్నాయి. తన ఫ్రెండ్ విజయలక్ష్మికి ఫోన్ చేసింది. రోష్ని ప్రవర్తన ఇలా మారిందే, అమెరికన్ అంటోంది, నాకు ఏడుపోస్తుంది అని. మీ ఇంట్లో కూడా సమస్య మొదలైందా? లలిత రాగోని వాళ్ళింట్లో కూడా వాళ్ళబ్బాయి ఒక బ్లాకీ అంటే నీగ్రోని ప్రేమించి ఇలాగే అంటున్నాడట. చాలా సంవత్సరాల కింద అమెరికాలో స్థిరపడ్డ కుటుంబాలు సెకండ్ జనరేషన్తో ఈ సమస్యతోనే కుంగిపోతున్నాయి. ఈ సెకండ్ జనరేషన్కి ఏబిసిడి అని పేరు పెట్టాలి. అంటే అమెరికన్ బార్న్ కన్ఫ్యూజ్డ్ దేశీ అని. ఇక్కడే పుట్టి పెరిగిన మన పిల్లలు అటు ఇండియా సంప్రదాయాలకు ఇటు అమెరికా సంస్కృతికి మధ్య నలిగిపోయి నేను ఇండియన్నా లేదా అమెరికన్నా అనే కన్ఫ్యూజన్లో పడిపోయి స్ట్రగుల్ అయ్యే తరమన్నమాట. కానీ రోష్ని ఇలా చేస్తుందని ఊహించలేదు అంది సునంద గొంతు పూడుకుపోతుంటే. అది రోష్ని తప్పు కాదు సునంద, ఇండియన్ గాల్లా బుద్ధిగా కూర్చున్నా ఏ ఒక్క బాయ్ ఫ్రెండ్ లేకపోయినా ఇక్కడ అవహేళనగా చూస్తారు. దాంతో మన పిల్లలు ఫీల్ అయి ఎవరో ఒకరికి దగ్గర కావాలనుకుంటారు అంది విజయలక్ష్మి. అది కాదు విజయ, నేను చీర కట్టుకోవడాన్ని బొట్టు పెట్టుకోవడాన్ని అది జోక్గా ఎగతాళి చేస్తే ఏమో అనుకున్నాను. కానీ అది ఇంత రెబిలియన్ మెంటాలిటీగా మారుతుందని అనుకోలేదు అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. తరాల మధ్య పెరుగుతున్న అంతరం అది. మీ వారేమంటున్నారు అని అడిగింది విజయలక్ష్మి. వాడిని చేసుకుంటే దీన్ని చంపేసేలా ఉన్నారు. ఆయన ఉగ్రరూపం చూస్తే భయమేస్తోంది. దీని ఏడుపు చూస్తేనేమో గుండెలు కరిగిపోతున్నాయి. అమెరికాలో మా పరువేమైపోతుందోనని భయంగా ఉందే అని ఫోన్లోనే భోరున ఏడ్చేసింది సునంద. ఈ సమస్య నుంచి బయటపడటం కూడా అంత తేలిక కాదు సునంద. రోష్నికి బాగా చెప్పి చూడండి, అంతకు మించి ఏం చేయలేం. ఫోన్లోనే పెదవి విరిచి ఫోన్ పెట్టేసింది విజయలక్ష్మి. తర్వాత ఒకరిద్దరికి కృష్ణమూర్తి కూతురు అమెరికన్ని లవ్ చేసి పెళ్లి కూడా చేసుకోబోతుందట, కృష్ణమూర్తి సునంద బాగా ఏడుస్తున్నారు అని ఫోన్లో ఆతృతగా చెప్పింది విజయలక్ష్మి. అరగంట దాకా చాలామంది ప్రవాసాంధ్రుల ఇళ్లల్లోని ఫోన్లన్నీ గుసగుసలతో బిజీగా మారాయి. 2 గంటల తర్వాత ఇల్లు చేరిన కృష్ణమూర్తికి ఫోన్ల మీద ఫోన్లొచ్చాయి. అందరి పలకరింపుల్లోనూ ఒక జాలి, ఒక అయ్యో పాపం, ఒక ఎగతాళి. పిల్లల్ని ఎలా పెంచాలో నీతి సూక్తులు వెల్లువలా వచ్చాయి. కృష్ణమూర్తి గుండె బరువుగా మారింది. పరువు పోతున్నందుకు కన్నీళ్లు ఉబికి వచ్చాయి. దుఃఖాన్ని కోపాన్ని గొంతులోనే ఆపుకొని కూతురు గదిలోకొచ్చాడు. అప్పటిదాకా ఎంతో చెప్పి చూస్తున్న సునంద భర్త గదిలోకి రాగానే ఓ మూల నిల్చింది. నీకు పాస్పోర్ట్ వీసాలు రెడీ చేశాను, తాతయ్య దగ్గరికి ఇండియాకు వెళ్ళు అన్నాడు కోపంగా కృష్ణమూర్తి. నేను వెళ్ళను కటువుగా చెప్పింది రోష్ని. ఎందుకెళ్ళవే, ఇండియానే మన దేశం అన్నాడు తన్నుకొస్తున్న ఆగ్రహాన్ని అణిచిపెట్టుకుంటూ. ఇండియా నా దేశమైతే నన్ను చిన్నప్పుడే పంపించి ఉండాల్సింది. లేదంటే అమెరికాలో నన్నెందుకు కన్నారు? కన్నా ఇక్కడే ఎందుకు పెంచారు? మీ నోటి వెంట వినటం తప్ప ఏనాడూ చూడని ఇండియాని పదే పదే గుర్తు చేసి నువ్వు ఇండియన్వి, నువ్వు తెలుగమ్మాయివి అని బలవంతంగా చెప్పినంత మాత్రాన నేను ఇండియన్ని ఎలా కాగలను? 17 ఏళ్లుగా నేను చూస్తున్నదంతా అమెరికా ప్రపంచం. పుట్టి పెరిగింది ఇక్కడే అయినప్పుడు నేను ఖచ్చితంగా అమెరికన్నే అంది రోష్ని కోపంతో మొహం ఎర్రబారుతుంటే. అంటే నువ్వు మా కూతురివి కాదా? నేను మీ మమ్మీ ఇండియన్స్మి అయినప్పుడు మా కడుపులో పుట్టిన నువ్వు అమెరికన్వి ఎలా అవుతావు అన్నాడు. డాడీ, నేనున్న సమాజమే, నేను పుట్టి పెరిగిన సమాజమే నాకు ముఖ్యం. కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న దేశం గురించి నాకు చెప్పకండి.
మీరు అమెరికా వచ్చింది సంపాదనకు కావచ్చు. 23 ఏళ్లుగా కోట్ల డాలర్లు సంపాదించారు. అయినా మీరింకా అమెరికానే ఎందుకు పట్టుకు వేలాడుతున్నారు? ఇండియా ఇండియా అని నిద్రలో కూడా పలవరించే వాళ్ళు ఇప్పటికైనా ఇండియా వెళ్ళిపోవచ్చు కదా అంది సూటిగా చూస్తూ. ఆ మాటకు కృష్ణమూర్తి షాక్ తిన్నట్టు అలాగే బిత్తరపోయి నిల్చున్నాడు. మీరెల్లరు డాడీ, అమెరికా విడిచిపెట్టి మీరు వెళ్ళరు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటూ శ్లోకాలు వల్లించినంత మాత్రాన ఇండియా పట్ల ప్రేమ ఉన్నట్లు కాదు డాడీ. అమెరికాలో దొరికే డాలర్లు కావాలి, ఇక్కడి గొప్ప జీవితం కావాలి. కానీ ఇండియా పేరుని మాత్రం కొంగ జపంలా జపించాలి. మీరు ఇండియా అప్పుడప్పుడు వెళ్ళేది 10% మమకారం మీదైతే 90% మీ వాళ్ళందరి దగ్గర డబ్బు దర్పాలు ప్రదర్శించుకోవడానికే అనంది రోష్ని. రోష్ని మాటలు పూర్తి కాకముందే కృష్ణమూర్తి అరిచాడు. You stupid, నీవన్నీ పిచ్చి ఆలోచనలు. నో డాడ్, ఎప్పుడైతే 23 ఏళ్ల కింద నుంచే నువ్వు అమెరికాలో స్థిరపడ్డావో నీ కూతురు కూడా అమెరికన్లా ప్రవర్తిస్తే నువ్వు ఒప్పుకోవాలి, ఒప్పుకొని తీరాలి, తప్పదు అంది రోష్ని. రోష్ని, నీ మాటలు మితిమీరుతున్నాయి. ఆత్మవంచన చేసుకొని బతకడం నా వల్ల కాదు డాడీ. అందుకే నేను ఇండియన్ని అని రెక్కలు కట్టుకొని ఇండియాకి ఎగిరి వెళ్ళలేను. ఈ పాస్పోర్ట్లు, వీసాలు మానసికంగా మాత్రం నన్ను ఇండియన్గా మార్చలేవు. నేను హెన్రిక్తో వెళ్ళిపోవడానికే స్థిరపడ్డాను అని గదిలో సిద్ధంగా ఉంచుకున్న బ్రీఫ్ కేసుని తీసుకుంది. అప్పటి వరకు ఏడుస్తూ చూస్తున్న తల్లి, ఏంటే నువ్వు చేస్తున్న పని అంటూ రోష్నిని బెడ్పైకి తోసేసి బ్రీఫ్ కేస్ తీసుకొని ఓ మూలకు విసిరేసింది. కృష్ణమూర్తి శిలాప్రతిమలా నిల్చుండిపోయాడు. బెడ్ మీద పడ్డ రోష్ని అంతే కోపంగా చివ్వున లేచింది. మమ్మీ, నన్ను ఆపొద్దు, నేను హెన్రిక్నే పెళ్లి చేసుకుంటాను అంటూ వెళ్ళిపోయింది. సునంద బావురుమంది. కృష్ణమూర్తికి దుఃఖం రాలేదు. మనసు బండబారిపోతుంటే కన్నీళ్లు గడ్డకట్టుకుపోయాయి. ఏమండి, మన బిడ్డ వెళ్ళిపోతుందండి. సునంద ఏడుపు గుండెని పెకిలిస్తున్నా కృష్ణమూర్తి అలాగే నిల్చుండిపోయాడు. ఇంట్లోంచి ఓ శవం తరలిపోయినంత దుఃఖం, ఓదార్చడానికి ఎవరూ లేని ఒంటరితనం. కృష్ణమూర్తి సునందని దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు. ఆమె కన్నీళ్లతో అతడి షర్టు తడిచిపోయింది. 2.5 గంటల తర్వాత ఇంట్లో లాంగ్ రింగ్ మోగింది. కృష్ణమూర్తి ఫోనెత్తాడు. హలో అని కూడా అనలేనంత గొంతు నరాలు మొద్దుబారిపోయాయి. కృష్ణమూర్తి, నేనురా ఇండియా నుంచి మీ నాన్నని అన్న పిలుపు. నాన్నా, అవునరా, నీ బిడ్డని పుట్టినప్పటినుంచి చూడలేదు.
వచ్చే సంవత్సరం దాని పెళ్ళి తిరుపతిలో చేస్తాను నాన్న అని నువ్వంటే 18 ఏళ్లకైనా మనవరాల్ని చూడబోతున్నానని క్షణాలు లెక్కబెట్టుకుంటూ కూర్చున్నాన్రా. కానీ అదో అమెరికా వాడితో వెళ్ళిపోయిందని ఇప్పుడే తెలిసి తట్టుకోలేక ఫోన్ చేస్తున్నాను అన్నాడు. నీకెలా తెలిసింది నాన్నా అనడానికి కూడా నోరు రాలేదు కృష్ణమూర్తికి. నాన్న అని గుండెలు పగిలిపోయేలా ఫోన్ పట్టుకుని ఏడ్చాడు కృష్ణమూర్తి. బయటికెళ్లకుండా 15 రోజుల దాకా ఇంట్లోనే ఉండిపోయాడు కృష్ణమూర్తి. సునంద ఏడ్చి ఏడ్చి పేషెంట్లా మారింది. పలకరించడానికి వస్తున్న వాళ్ళు ధైర్యం చెప్పి వెళ్తున్నారు తప్పితే అందరిలోనూ ఏమీ చేయలేని అసహాయత, ఏ సాయమూ చేయలేని అశక్తత. ఫోన్ మోగుతుంటే ఎత్తడానికి కూడా ఇష్టపడలేదు కృష్ణమూర్తి. తర్వాత సెల్ ఫోన్ మోగింది. సెల్ ఫోన్ స్క్రీన్ మీద వచ్చిన మెసేజ్లో డాడీ అన్న పదం చూసి ఉలిక్కిపడ్డాడు. ఆదుర్దాగా మెసేజ్ని చదివాడు. డాడీ, మీతో మాట్లాడాలి. మిమ్మల్ని మమ్మీని చూడకుండా ఉండలేకపోతున్నాను. 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను. ఫోన్ ఎత్తండి ప్లీజ్ అన్న వాక్యాలు కనిపించాయి. కృష్ణమూర్తి ఆనందంతో నమ్మలేక సునందకి ఆ మెసేజ్ని చూపించాడు. 10 నిమిషాలు 10 యుగాలుగా గడిచాయి. ఫోన్ మోగింది. కృష్ణమూర్తి గాబరాగా ఫోనెత్తి, తల్లి, నేనమ్మా డాడీని అన్నాడు. సారీ కృష్ణమూర్తి గారు, మీ కూతురు చేసిన పనికి మేం కూడా బాధపడ్డాం. అవతల వ్యక్తి ఇంకా ఏదో చెప్పబోతుంటే చిరాగ్గా ఫోన్ పెట్టేశాడు కృష్ణమూర్తి. 5 నిమిషాల తర్వాత ఫోన్ మళ్ళీ మోగింది. తటపటాయిస్తూనే ఫోనెత్తాడు. డాడీ అన్న పిలుపు. అమ్మా, ఎలా ఉన్నావురా? కృష్ణమూర్తి మాట్లాడాలనుకున్నాడు. సునంద పరుగున వచ్చింది. డాడీ, హెన్రిక్ మంచివాడు కాదు. ఇద్దరం విడిపోదామనుకుంటున్నాం. వాడికి ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉంది అంది రోష్ని. ఆ మాట విన్న సునంద ఫోన్ లాక్కొని కోపంగా అంది, నువ్వు అమెరికన్వి, అమెరికన్స్కి గర్ల్ ఫ్రెండ్స్ కామన్ కదా, ఆ మాత్రం దానికి ఎందుకు విడిపోవాలి? అదేంటమ్మా, నా భర్తకు మరో గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎలా భరించగలను? అందుకే వాడితో చెప్పాను ఆ అమ్మాయిని వదిలేయమని. వాడు వినలేదు. అంతేకాదు, నా ముందే దాంతో బెడ్రూంలోకెళ్తే సహించలేకపోయాను. అందుకే విడిపోదామనుకుంటున్నాను. That's good, American కల్చర్తో పెళ్లి చేసుకున్నావు. కానీ నీ ఒంట్లో పారుతున్నది ఇండియన్ బ్లడే. ఇండియన్ని అని ఇప్పటికైనా అర్థమైందా అంది సునంద.
సారీ మమ్మీ, మిమ్మల్ని బాధ పెట్టాను. మీరు రమ్మంటే ఇంటికి వస్తాను అంది బాధగా. రా తల్లి, ఈ క్షణమే బయలుదేరిరా, నీకోసం ఎదురు చూస్తుంటాం అన్నాడు కృష్ణమూర్తి ఫోన్ లాక్కొని పెట్టేస్తూ. అతడి కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఇద్దరి మొహాల్లోనూ చెప్పరాని అనుభూతి, ఆనందం. రోష్నిని కన్నప్పుడు చూసుకున్నప్పటి సంతోషం. ఇదంతా ఓ పీడకల అని మర్చిపోవాలి అన్నాడు కృష్ణమూర్తి కళ్ళు తుడుచుకుంటూ. కానీ దానికి మళ్ళీ పెళ్లి చేయాలంటే ఎవరైనా ముందుకొస్తారంటారా అంది సునంద. ఎందుకు రారు? అమెరికన్ సిటిజన్ అమ్మాయి కాబట్టి ఇమిగ్రేషన్ దొరుకుతుందని తప్పకుండా చేసుకుంటారు. కాకపోతే రోష్ని పెళ్ళి ఇప్పుడు కాదు, 4 ఏళ్ల తర్వాత అన్నాడు కృష్ణమూర్తి రిలీఫ్గా. ఇద్దరూ తలుపులు బార్లా తెరిచి కూతురు కోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి ఏబిసిడి అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. kamalakar reddy.